హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి డెలిగేట్ అంటే డవ్ కంపెనీ డెలిగేటు. తోటలో వచ్చేసి ఇప్పుడు మంచి పూత పిందె ఉంది. ఎందుకంటే నేను కొంచెం వెనకేసిన, దాదాపు ఇప్పటికి 86 రోజులు అవుతుంది ఈ రోజుకి వేసి నేను తోట వేసి. 86 రోజులకి కొద్ది లేత కాబట్టి ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మంచిగా పూత బాగా కనపడుతుంది. వర్షం చినుకులు పడటం వల్ల పూత బాగా కనపడుతుంది. ఆ పూత బాగా కనపడుతుంది, కొంచెం కాపు నిలబడాలని నాకు అక్కడక్కడ చిన్న సన్న పురుగు కనపడది. దానికోసం వచ్చేసి డెలిగేట్ తెచ్చిన, డెలిగేట్ డవ్ కంపెనీ డెలిగేట్ తెచ్చిన. డెలిగేట్ వచ్చేసి ఇది మొత్తం ఏంటంటే పిండిని కొంచెం సాగనిచ్చింది. పురుగు ఉండదు కాబట్టి పూతలో పురుగు కానీ మధ్యలో ఏ పురుగు ఉన్నా కానీ పురుగు తెచ్చింది కాబట్టి దీనివల్ల ఏంటంటే కొంచెం ఈ మొత్తం పై ముడత కొంచెం పోద్ది, డెలిగేట్కి పై ముడత పోద్ది, తోట నీట్గా పడుద్ది, పూతని ఎమ్మటే ఖాయం చేసే సత్తా ఉంటుంది దానికి. అందుకే డెలిగేటు. అయితే మనం వచ్చిన వర్షానికి ఏమవుతుందంటే కొంచెం అక్కడక్కడ పండు పూత రాలుతుంది. చేలో పూత బాగానే కనపడుతుంది కానీ పండు పూత రాలుతుంది. దానికోసం వచ్చేసి ప్యాంటాకు అంటే మీకు తెలిసే ఉంటుంది. ప్యాంటాకు వల్ల గ్రోత్ బాగా వచ్చిద్ది, పూత బాగా వచ్చిద్ది, పండు పూత రాలలేదు, పండు పూత రాలలేదు అనమాట. పండు పూత రాలలేకోకుండా దాన్ని కాయని సెట్ చేసిద్ది. అది కాయని సెట్ చేయడం వల్ల ఏంటంటే చెట్టు ఏపు మరీ పెరక్కోకుండా పలసన కాకుండా పూత బాగుంటే ఏంటంటే డెలిగేట్ అను ప్యాంటాకు కలిపి కొట్టడం వల్ల కాపు సెట్ అయ్యిద్ది, దగ్గర పడింది కాపు అనేది. ఆ ప్యాంటాకు ఏంటంటే పండు పూత, అసలు పండు పూత అనేది ఉండదు. ఇక పండు పూత వచ్చేసి వాతావరణానికి ఏంటంటే కొద్దిగా మన 3 రోజులు కొంచెం వాన జల్లు పడ్డాయి కాబట్టి తుఫానుకి ఏమవుతుందంటే కొంచెం పండుపోత వచ్చేసి రాలిపోతుంది. ఏందని చూస్తే పండుపోత రాలుతుంది. మనం కాయని పూత కాకుండా మళ్ళీ పండుపోత రాలుతుంది. దానికోసమని డెలిగేటు ప్యాంటాకు చూడండి, డెలిగేటు ప్యాంటాకు ఈ రెండు వచ్చేసి కాంబినేషన్ మంచిగా ఉంటుంది. పూత పిందె ఉంది కాబట్టి ఆ పిండి పూతను కూడా ఖాయం చేసే దమ్ము డెలిగేట్గా ఉంటుంది. సన్న పురుగున్న బాతి చేను మాత్రం నీట్గా ఉంటుంది, నలుపు ఉంటుంది. డెలిగేట్ కొట్టడం వల్ల చేను బాగుంటుంది. అందుకే ఈ కొట్టడం జరిగింది. కొట్టడం వల్ల ఏంటంటే తోట మాత్రం చూడండి, ఒకసారి తోటకెళ్ళి చూడండి, మంచి ఏపుగా నలుపు కనపడుతుంది. నలుపుగా పూత బాగుంది కాబట్టి ఇది కొడితే ఏంటంటే ఒక క్రాప్ సెట్ అయితేని నేను అనుకున్నా, తెచ్చిన, కొడుతున్నా. వీడియో నచ్చితే మాత్రం మీకు చేను మొత్తం చూపిస్తున్నా. చేను మొత్తం చూడండి ఒకసారి, అంతా ఏపుగాను కొంచెం ఒక మంచి చిల్లొస్తుంది. ఇప్పుడే కొంచెం లేతోటే కాబట్టి కాపు కొంచెం తక్కువ పడది. చూడు, కాపు వచ్చేసి ఇప్పుడే పడుతుంది. కాపు వచ్చేసి ఇప్పుడే పడుతుంది కాబట్టి ఇంకా కొసకల్లా కాపడాలని, కొసకల్లా కాయలు పడాలని డెలిగేట్ అయిన ప్యాంటాకు కొడుతున్నా. దానికని వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మన రైతులకు ఎంతో ఉపయోగపడుద్ది. చాలామంది రైతులు చూస్తున్నారు కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు సరిగా. కొంతమందిని మాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అంటున్నారు, వీడియోలు భలే పెడుతున్నావు కానీ నాకు లైక్ కొట్టడం తెలిసింది, సబ్స్క్రైబ్ చేయడం రావట్లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ చేయడం అంటే ఏముంది, సబ్స్క్రైబ్ చేయడం అంటే ఆడ సబ్స్క్రైబ్ చేయడం నల్లగా పడిద్ది, దానికి ఆడ నొక్కంలోనే సబ్స్క్రైబ్ నొక్కంలోనే గంట వచ్చిద్ది. బెల్ గంట నొక్కితే కింద ఆలు పడిద్ది, ఆలు నొక్కితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే. ఎందుకంటే మన చుట్టాలు చాలా మంది చూసి అంటున్నారు, కొత్త కొత్త రావట్లేదు వీడియోలు, ఎప్పుడో ఒకటి వస్తుంది అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మనం పెట్టే వీడియోలన్నీ వస్తాయి. అన్నీ మనం రైతుల కోసమే పెడుతున్నాం కాబట్టి ఇలా చేయాలి, అలా చేయాలి, ఏది చేస్తే మంచిగా ఉంటుందని చెబుతున్నాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎవరికైనా షేర్ చేయండి. అంటే చాలామంది తెలియని రైతులు చాలామంది ఉంటారు. పాపం తోటలు వేసి కొంతమంది తెలియక, అవగాహన తెలియక ఎవరో చెప్పిన మాట విని ఏదో చేసి కొన్ని తప్పులు చేస్తుంటారు. అందుకే సబ్స్క్రైబ్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల పాపం ఏ వాళ్ళకి ఉపయోగపడింది, చూస్తారు. నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి.